గారు ఇక్కడ, Nag Ashwin గారు ఇక్కడ ఇక్కడ
Sir.
హాయ్ హాయ్ అండి, హాయ్.
ఇక్కడ ఇక్కడండి, లెఫ్ట్. హాయ్ అండి, కంగ్రాచులేషన్ సార్. అంటే విజనరీ సైడ్ ఒక బ్యారియర్స్ని పుష్ చేశారు, ఎకనామికల్ బ్యారియర్స్ని పుష్ చేశారు. అంటే ప్రకృతి పట్ల మనిషి ఎలా ఉండాలి, ఉండకపోతే ఎలాంటి నష్టాలు జరుగుతాయి అని మాకు ఒక భయం కూడా కలిగింది కల్కి చూస్తుంటే.
అది మంచిది సార్, గ్లాడ్. అది వచ్చిందో లేదో అనుకున్నాను.
అంటే ఒక వార్నింగ్ లాగా అనిపించింది కల్కి అనేది. సార్, ఇంత సీరియస్ సబ్జెక్ట్లో కూడా ఒక తక్కువ నిడివిలో ఒక ఇంపాక్టబుల్గా లవ్ స్టోరీ, ఒక ట్రక్లో వెళ్తున్నప్పుడు కైరా లవ్ స్టోరీ ఇంపాక్టబుల్గా చెప్పగలిగారు. అది నాకు మోర్ సర్ప్రైజింగ్ అనిపించింది సార్. అంటే ఇంత కాంప్లెక్స్ ఉన్న సినిమాలో కూడా ఒక లవ్ స్టోరీని అంత తక్కువ నిడిలో ఇంపాక్టబుల్గా చెప్పగలిగారు. ఆ లవ్ స్టోరీ థాట్ ఎలా వచ్చిందంటే అది నాకు చాలా గొప్పగా అనిపించింది.
అంటే మోస్ట్ అంటే అన్నీ ఆ అమ్మాయే చెప్తుంది కదా ఆమె డైలాగ్లో, ఇదంతా ఓకే, ఇదంతా ఓకే, కానీ బేసిక్లీ మనకి యాక్చువల్లీ ఇంపార్టెంట్ అనేది హ్యూమన్ రిలేషన్స్, మనం అనుకునే వాళ్ళు అనేది ఇంపార్టెంట్ అని చెప్తుంది ఆమె. So I think that was the
emotions అక్కడ గట్టిగా దొరికింది. అయితే మహాభారతం అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా, అంటే ఇలా సైఫే కాకుండా ఒక మనకి ఏదైతే పురాణాల్లో ఉందో మహాభారతాన్ని ఫ్యూచర్లో తీసే ఆలోచన ఏమైనా ఉందా మీకు?
అంటే అదే చేసాం కదా,
అది మిక్స్ చేశారు సార్, మాకు మిక్స్ చేయకుండా కేవలం మైథలాజీ.
మిక్స్ చేసాం. అంటే ఓన్లీ మహాభారతం అన్నారా? లేదు సార్, ఇప్పుడే అలాంటి ఐడియా ఏం లేదు sir.
Thank you sir.
Thank you sir.
So.